అత్త, అత్త, స్కూల్లో టీచర్స్ చెప్పినారు, పిల్లలకు స్కూల్ డ్రెస్సులు తీసుకోవాలంట అత్త, వేసి పంపించాలంట స్కూల్కు.
వేసి పంపిద్దాం దేవి, డబ్బులు లేవు. ఒక వారం అట్లా ఉండమని, 1వ తారీఖు అట్లా వస్తే బాడుగులు వస్తాయి. అవి బుక్కులు, టీసీలు అనంతపురం టీసీ తీసుకురాలా, ఇవన్నీ ఉన్నాయి. నేను 1వ తారీఖు అని చెప్పు, ఎవరన్నా అడిగితే 1వ తారీఖు వరకు సార్ అని చెప్పు.
అత్త, ఆడ ఊరికే ఇస్తున్నారు అత్త.
ఏంది స్కూల్లోనా?
స్కూల్ డ్రెస్సులు.
ఊరికేనా?
అవునత్త.
ఊరికే ఎందుకు ఇస్తారు? బాగుండవులే.
అత్త, ఆడంతా జనం ఉన్నారత్త. ఏమి ఈడ ఇంత జనం ఉన్నారంటే స్కూల్ డ్రెస్సులు ఇస్తున్నారు పిల్లలకు అని చెప్పిరత్త.
పిల్లలకే అంటే ఫ్రీగా ఇస్తాడారా?
అవునత్త. అవునత్త.
నువ్వు చూస్తావా?
అవునత్త.
వాళ్ళు డబ్బులు కట్టలేదా?
కట్టలే అత్త.
అంత అందరికీ ఫ్రీ ఇస్తాడారా?
ఇస్తున్నారు అత్త.
ఏనా గవర్నమెంట్ స్కూలా నీకు ఇచ్చేకా?
కదా, కాదా?
ఫ్రీగా ఎట్లా ఇస్తారు దేవి?
మరి అందరూ తీసుకెళ్తున్నారు కదా.
వాళ్ళు తీసుకుపోతాంటారు, ఒకవేళ రేపు తెచ్చి కడతామని అన్నా ఉంటారు, లేకపోతే ఫోన్పే చేసి ఉంటారు.
అవునత్త.
ఊరికి ఎందుకు ఇస్తారు దేవి?
ఊరికే ఇస్తున్నారేమో అనుకున్నానత్త. మనము రేపు పోయి తీసుకున్నాము అనుకున్నాను.
అవునా? రేపు పోయి అడుగు, ఇస్తారేమో ఒకవేళ.
అడుగుతానత్త.
అడుగు రేపు, ఏమైనా ఇస్తారేమో చూడు, తీసుకురా.
సరే అత్త.
అడుగుతావా?
ఓ, అడుగుతానత్త.
రేపు పోయి అయితే అడుగు, అడిగితే కనుక వాళ్ళు ఇస్తారేమో చూడు.
అత్త.
బట్టలకి తేకపో నీకు చెప్తా.
అత్త.
అత్తా అంటాడావే, ఎవరైనా ప్రైవేట్ స్కూల్లో బట్టలు ఇస్తారా?
ఆడందరూ తీసుకెళ్తున్నారు కదా.
అందరూ డబ్బులు కట్టి తీసుకుంటా అంటారు.
ఆడ ఇవ్వలేదు డబ్బులు.
డబ్బులు ఇవ్వలేదంటే లోపల నువ్వు బయట డబ్బులు చూసినావా?
చూడలేదత్త.
మరి ఎట్లా చూసినావు చెప్పు.
ఆడ అంతా తీసుకెళ్తా అంటే ఏమంటే బట్టలు ఇస్తున్నారు, తీసుకొని పోతాను స్కూల్ డ్రెస్సులు పిల్లలు.
పంచుతున్నారు, అనాథలకు పంచినారు అని చెప్పిరేమో నీకు.
అత్త, అట్లని చెప్పలేదు.
మళ్ళా లేకపోతే స్కూల్ డ్రెస్ డబ్బులు కట్టింటారు వాళ్ళు, లోపల ఫోన్పే చేసింటారో లేకపోతే వాళ్ళ భర్తలు వచ్చి కట్టింటారో ఏదో ఒకటి చేసింటారు. నీకు అది తెలుసు.
అవునత్త.
తెలిసిందా నాకంటే చెప్తాను
సరేనత్త.
అట్లా పోయి అడిగావు ఏడన్నా అడిగితే ఎవరైనా చూస్తే ఇంకేంలా, వాళ్ళంతా ఇంకా ఫీజు కూడా కట్టలేదేమో, పాపం కోడలు వచ్చింది అనుకుంటారు.
సరే అత్త, అడగనత్త.
అడగదు నువ్వు, నేను పోయి 1వ తారీఖు అని చెప్పు.
సరే అత్త.
1వ తారీఖు మా అయితే కడుతుందంట, తీసుకుంటుంది సార్ అని చెప్పు.
సరే అత్త.
సరేలే పో, మంచి ఘనకార్యం చేసి వచ్చినామని చెప్తాను.